నమస్తే, నేను మీ Janam tv shankar. మీ ముందుకు ఈరోజు ఒక కొత్త విషయం తీసుకొస్తున్నాము. మన తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు స్థానాలకు గాను ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి ఒక్క కాన్స్టిట్యున్సీలో ముగ్గురు బీఆర్ఎస్ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఇట్లా నాలుగు కాన్స్టిట్యున్సీల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల మీదనే బీఆర్ఎస్ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఏంటి విషయం అనేటువంటిది మేము ముందు తీసుకొస్తా. నాలుగు కాన్స్టిట్యున్సీలు ఏంటి, నాలుగు కాన్స్టిట్యున్సీలలో బీఆర్ఎస్ అభ్యర్థులే పోటీ పడడం ఏంటి అనేటువంటిది మీకు మీ ముందుకు తెలియజేస్తా. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసే ప్రయత్నమే చేయండి. అయితే ఈ పార్లమెంట్ స్థానాలు ఏదేదంటే ఫస్ట్గా మనము మెదక్ తీసుకుందాం. మెదక్ మెదక్లో అక్కడ పోటీ పడుతున్నది ఎవరెవరు అంటే బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి రఘునందన్ రావు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వెంకటరామరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నుంచి నీలం మధు ముదిరాజ్, ఈ ముగ్గురు పోటీ పడుతున్నారు. మరి నిజంగా ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళే వచ్చిన వాళ్ళు. ఫస్ట్గా తీసుకుందాం రఘునందన్ రావు. రఘునందన్ రావు సుదీర్ఘకాలం పాటు ఉద్యమ కాలంలో పనిచేసిండు. తర్వాత మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడిగా బీఆర్ టీఆర్ఎస్ అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఎక్కువ సార్లు సుదీర్ఘ సుదీర్ఘకాలం అనే పనిచేసిండు. అంటే బీఆర్ఎస్ మూలాల నుంచి వచ్చిండు, బీఆర్ టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళే రఘునందన్ రావు వచ్చిండు. తర్వాత జిల్లా అధ్యక్షుడిగా చేసిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఆ తర్వాతి కాలంలో దుబ్బాకకు సంబంధించి అంతకంటే ముందు ఎలక్షన్ జరిగి బీజేపీలో చేరి దుబ్బాక ఎలక్షన్లలో బీజేపీ తరఫున పోటీ చేసి గెలిచిండు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓడిపోయిండు. ప్రస్తుతానికి బీజేపీ నుంచి వెళ్ళి మెదక్ పార్లమెంటు పరిధిలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తుండు. కాబట్టి ఆయన బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వ్యక్తి. అట్లాగే నీలం మధు ముదిరాజ్, ఈయన గతంలో ఒక ఊరికి సర్పంచ్గా పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలోనే ఒక ఊరుకు సర్పంచ్గా ఉండే రియల్ ఎస్టేట్ కలిసి రావడంతో డబ్బులు రావడంతో ఆయన గత మొన్న జరిగినటువంటి సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఆశించిండు, టికెట్ రాలేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ప్రకటించరు, ప్రకటించిన తర్వాత మార్చిర్రు. కాబట్టి ఆయన ఇండిపెండెంట్గా బీఆర్ఎస్ బీఎస్పీ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసి ఓడిపోయిండు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇచ్చి మెదక్ పార్లమెంటు పరిధిలో పోటీ చేయిస్తున్నారు. అంటే ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిండు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వెంకటరామరెడ్డి గతంలో సిద్దిపేట కలెక్టర్గా ఉన్నాడు. ఆయన విఆర్ఎస్ వాలంటరీ రిటైర్మెంట్ సర్వీస్ తీసుకొని బీఆర్ఎస్ పార్టీలో చేరిండు, ఎమ్మెల్సీ అయ్యిండు. ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అంటే ఈ ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే అని మనకు అర్థమవుతుంది. ఇది మెదక్ కాన్స్టిట్యున్సీ. ఇంకో కాన్స్టిట్యున్సీ ఏంటంటే మల్కాజ్గిరి. మల్కాజ్గిరిలో ప్రధానంగా పోటీ పడుతున్న అభ్యర్థులు బీజేపీ నుంచి వెళ్ళి ఈటల రాజేందర్, కాంగ్రెస్ పార్టీ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి. ఈ ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఎట్లా అంటే ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమ కాలం నుంచి వెళ్ళి కేసీఆర్ వెంట నడుస్తూ బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత కేసీఆర్ అంతా ఎదిగినటువంటి లీడర్ ఈటల రాజేందర్. తర్వాత ఈటల రాజేందర్కు కేసీఆర్కు వచ్చినటువంటి కొంత గ్యాప్లో బిఎస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి మంత్రి పదవి నుంచి వెళ్ళి కూడా ఆయన తీసేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఉద్యమాలు జరిగినాయి, ఇవన్నీ కూడా జరిగినాయి. బీఆర్ఎస్ పార్టీకి దూరం అయిండు. తర్వాత ఆయన బీజేపీలో చేరి ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిండు. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ఈటల రాజేందర్ ప్రస్తుతానికి మల్కాజ్గిరి బీజేపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. తర్వాత అక్కడ ఇంకొకరు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తుంది పట్నం సునీత మహేందర్ రెడ్డి. వీళ్ళు ఈ సునీత మహేందర్ రెడ్డి ఈమె గతంలో రెండు సార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్మన్గా ఉన్నది. తర్వాత బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళ భర్త మంత్రి కూడా అయ్యిండు. ప్రస్తుతానికి ఆమె వికారాబాద్ జెడ్పీ చైర్మన్గా కూడా పనిచేస్తుంది బీఆర్ఎస్ పార్టీ తరపున ఎన్నికై. ఆమె మొన్న జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి బీఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రస్తుతానికి మల్కాజ్గిరి నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. వీళ్ళ మూలాలు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి సారీ బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళే. ఇంకొకరు రాగిడి లక్ష్మారెడ్డి, ఆయన ప్రస్తుతానికి బీఆర్ఎస్ ఉంది కాబట్టి ఇట్లాగో బీఆర్ఎస్, గతంలో ఆయన కాంగ్రెస్ ఉండే, అసెంబ్లీ ఎన్నికల ముందు టికెట్ ఆశించి టికెట్ రాకపోవడంతో బీఆర్ఎస్లో చేరిండు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఈ ముగ్గురు కూడా బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళే. ఇది మల్కాజ్గిరికి సంబంధించి. ఇంకొక కాన్స్టిట్యున్సీ, అంటే రెండు కాన్స్టిట్యున్సీలు అయిపోయినాయి. మెదక్ అయిపోయింది, మల్కాజ్గిరి అయిపోయింది. రెండోది మూడోది చేవెళ్ళ. చేవెళ్ళ చేవెళ్ళలో గతంలో ఎంపీగా పోటీ చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి కొండా విశ్వేశ్వర రెడ్డి గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఎంపీగా ఎన్నికయ్యిండు. తర్వాత కాంగ్రెస్లో చేరిండు. తర్వాత బీజేపీలో చేరి ప్రస్తుతానికి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. తర్వాత రంజిత్ రెడ్డి మొన్నటిదాకా బీఆర్ఎస్ ఎంపీగా ఉండే, ఆయనకు వ్యాపారాలు ఉన్నాయి, ఆ వ్యాపారాలు ఇవంతా కూడా ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి మొన్నదాకా ఎంపీగా ఉన్నాడు. ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ నుంచి టికెట్ తెచ్చుకొని ఆయన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అంటే ఈ నమూనాలు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినాయి. కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ఇప్పుడు ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆయన ఎట్లాగో బీఆర్ఎస్ అవుతాడు. కానీ గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిండు. టీడీపీ హయాంలో టీడీపీగా ముద్రపడ్డది. కానీ ప్రస్తుతానికి ఆయన బీఆర్ఎస్లో చేరిండు కాబట్టి బీఆర్ఎస్ అభ్యర్థి అంటారు. ఇది మూడవది చేవెళ్ళ. ఇక నాలుగవది లాస్ట్ వరంగల్ వరంగల్కి సంబంధించి అక్కడ కడియం కావ్య, వాళ్ళ నాన్న కడియం శ్రీహరి, ఆయన టీడీపీలో రెండుసార్లు మంత్రి అయ్యిండు, టీఆర్ఎస్లో ఆయన డిప్యూటీ సీఎం అయ్యిండు, తర్వాత ఎంపీ అయ్యిండు, ఎమ్మెల్సీ అయ్యిండు. మొన్న ఆయన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యిండు. వాళ్ళ కూతురు కడియం కావ్య ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తుంది. ఆమెకు బీఆర్ఎస్ టికెట్ కూడా ఆమెకు ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ టికెట్ తెచ్చుకొని ఇప్పుడు పోటీలో నిలబడ్డారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అంటే వాళ్ళు అంటే బీఆర్ఎస్ నుంచి మూలాలే అని అనుకోవచ్చు. నెక్స్ట్ అరూరి రమేష్, ఈయన వర్ధన్నపేట నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసిండు. మొన్న కూడా పోటీ చేసి ఓడిపోయిండు. హైడ్రామా నడిచింది, బీజేపీలో చేరుతాడా చేరడా చేరడని చేరతాడని మొత్తం మీద బీజేపీలో చేరిండు. బీజేపీ ఎంపీ అభ్యర్థిగా వరంగల్ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నాడు. ఈయన ఉద్యమకాలం నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. ఈయన బీఆర్ఎస్ మూలాలు చెప్పొచ్చు. తర్వాత ఎం సుధీర్ బాబు ప్రస్తుతానికి జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేస్తున్నాడు. ఆయన తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా కడియం కావ్యకు ప్రకటించిన తర్వాత ఆమె కాంగ్రెస్లో పోగానే ఇంకా ఈ సుధీర్ బాబుని తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిని చేశారు. అంటే ఈయన బీఆర్ఎస్ పార్టీ. మొత్తంగా ఇప్పుడు మనం ఈ మల్కాజ్గిరి కావచ్చు, మెదక్, మల్కాజ్గిరి, తర్వాత చేవెళ్ళ, తర్వాత వరంగల్, ఈ నాలుగు కూడా పోటీ పడుతున్న అంతా కూడా బీఆర్ఎస్ అభ్యర్థులే. ఒకప్పుడు బీఆర్ఎస్లో కలిసి పనిచేసిన అభ్యర్థులే ఇప్పుడు ఒకరి మీద ఒకరు పోటీ పడుతున్నారు. ఇది మేము ముందుకు తీసుకొచ్చ తీసుకొచ్చినాం. ఈ ప్రయత్నం మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.